హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈ నెల 23వ తేదీన చైత్ర Powrnami రాబోతూ ఉన్నది. అయితే ఈ Powrnami చాలా అతీంద్రియ శక్తులతో కూడుకొని రాబోతూ ఉన్నది. అయితే ఈ Powrnami తిథిలోపు Thularasi వారి జాతకులకు యమగండం పొంచి ఉంది. మీ యొక్క తలరాత మారిపోబోతూ ఉన్నది. అందులోన 4 అతిపెద్ద సంఘటనలు మీ జీవితంలో కలగబోతూ ఉన్నాయి. గ్రహాల్లో జరిగే మార్పుల కారణంగా ఎటువంటి పరిస్థితులు రాబోతున్నాయి Thularasi వారి జాతకులకు. చిత్ర విచిత్రమైనటువంటి పరిస్థితులు, సంఘటనలు జరగబోతూ ఉన్నాయి. కావున Thularasi వారి జాతకులు చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే ఈ రాశి జాతకులు రానున్న ఇబ్బందుల నుంచి బయటపడడానికి చేయవలసిన దేవతా ఆరాధన ఏమిటో, పరిహారాలు ఏమిటో, అసలు Thularasi వారి జాతకులకు ఈ యొక్క Powrnami తిథిలోపు ఏ విధంగా ఉండబోతుందో, ఎటువంటి ఇబ్బందులు కలగబోతున్నాయో తదితర పూర్తి వివరాలు అన్ని కూడాను మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది.
శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం సిద్ధాంతికారిని సంప్రదించండి. మీ జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారు మీతో ఫోన్లో మాట్లాడతారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, డబ్బు సమస్యలు, సంతానం లేకపోవటం, మనశ్శాంతి లేకపోవటం, ఇంకా తీరని సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేయబడును. దూరంలో ఉన్నవారు ఫోన్ ద్వారా సంప్రదించండి. Phone number 9515466718.
ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. Thularasi రాశి చక్రంలో 7వ రాశి. చిత్త నక్షత్రం 3, 4 పదములు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పదములు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదముల కింద జన్మించిన వ్యక్తులు Thularasi క్రిందకు వస్తారు. ఈ రాశికి అధిపతి సాక్షాత్తు శుక్రుడు. Thularasi వారి జాతకులు రాబోతున్న ఈ Powrnami ఎంతో పరమ పవిత్రమైన Powrnami. గ్రహాల్లో జరిగే కదలికల కారణంగా కొన్ని రాసుల వారికి శుభ ఫలితాలు కలిగితే మరికొన్ని రాసుల వారికి అశుభ ఫలితాలు, ఇంకొన్ని రాసుల వారికి అననుకూల ఫలితాలు, మధ్యస్థ ఫలితాలు కలగబోతూ ఉన్నాయి. అయితే Thularasi వారి జాతకులకు మధ్యస్థ ఫలితాలే సంభవించబోతున్నాయి. కొన్ని రకాల పనులలో మీకు అభివృద్ధి కలిగితే ఇంకొన్ని రకాల పనులలో ఇబ్బందులు కలగబోతూ ఉన్నాయి. అందులోన ఒక యమగండం పొంచి ఉంది Thularasi వారి జాతకులకు. ఖచ్చితంగా మీరు అప్రమత్తంగా ఉండాల్సిన సమయం ఆసన్నమయ్యింది.
మీ జీవితంలో కొన్ని ముఖ్యమైన సంఘటనలు కూడా చోటు చేసుకోబోతూ ఉన్నాయి. Thularasi వారి జాతకులకు ఊహించని విధంగా లాభం చేకూరబోతుంది. ఆర్థిక పరంగా ముఖ్యంగా పై అధికారుల నుంచి ఉద్యోగ పరంగా మంచి సపోర్ట్ అయితే లభిస్తుంది. అంతేకాకుండా మీ యొక్క టాలెంట్ కి కూడా తగిన గుర్తింపు రాబోతూ ఉన్నది. ఈ యొక్క సమయంలో మీ యొక్క ఆదాయం అనేది రెట్టింపు కాబోతుంది. ముఖ్యంగా మీ యొక్క బ్యాంక్ బ్యాలెన్స్ అనేది గణనీయంగా పెరగబోతుంది. అంటే అప్పులు తీరిపోతాయి. ఎవరైనా బ్యాంక్ లోన్స్ తీసుకుని ఉన్నట్లయితే Thularasi వారి జాతకులు లేదా ఎవరి దగ్గరైనా వ్యక్తిగతంగా అప్పు తీసుకున్నట్లయితే గనక ఆ అప్పులను తీర్చేసే స్థాయికి వస్తారు. అలాగే బ్యాంక్ బ్యాలెన్స్ కూడా మెయింటైన్ చేసేటటువంటి అంత ఆర్థిక స్థిరత్వం కలగబోతుంది. కలలో కూడా ఊహించని ఉండరు ఇంతటి అదృష్టం మీకు కలుగుతుందని. భగవంతుని ప్రేమ ఆశీర్వాదాలే ఇందుకు మూల కారణంగా చెప్పడం జరుగుతుంది. అలాగే శనిగ్రహ సంచారంతో Thularasi వారి జాతకులకు ఎన్నో రకాలైనటువంటి శుభ ఫలితాలు రాబోతున్నాయి. కానీ శనిగ్రహము శని భగవానుడు ధర్మ అధర్మాలను మనకి శుభ అశుభ ఫలితాలుగా ఇవ్వబోతూ ఉన్నాడు. అయితే Thularasi వారి జాతకులకు ఆర్థిక పరంగా శుభం కలగబోతుంది. ధనాదాయం పెరగబోతుంది. రెట్టించిన ఉత్సాహంతో పనులు కూడా చేయగలుగుతారు. మందకొడిగా ఇప్పటి వరకు సాగిన పనులు అన్ని కూడాను త్వర త్వరగా పూర్తి కాబోతూ ఉన్నాయి. మీ యొక్క మనసు కూడాను చాలా ప్రశాంతవంతంగా మారుతుంది. పెండింగ్ లో ఉన్న పనులు పూర్తి చేస్తారు. అంతేకాకుండా మీరు చేపట్టిన ప్రతి ఒక్క పని కూడాను విజయవంతంగా పూర్తవుతుంది. ఇంతేకాకుండా Thularasi వారి జాతకుల యొక్క జీవితంలో కొన్ని ముఖ్యమైన సంఘటనలు కూడా చోటు చేసుకోబోతూ ఉన్నాయి. వాటిల్లో కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే గనక మీరు అనేక రకాల సమస్యల నుంచి బయటపడతారో. ఇప్పటి వరకు ఎవరైతే మిమ్మల్ని అపార్థం చేసుకున్నారో, మీ వల్ల ఏదైనా పొరపాట్లు జరిగితే గనక వాటిని సరిదిద్దుకునే సమయము. అపార్థాల దొంతరలు వీడిపోతాయి. జీవితం సానుకూలంగా మారిపోతుంది. అయితే ఎన్నో రకాల సమస్యలకు పరిష్కారాలు దొరుకుతాయి. అయితే ఎన్నో రకాలైనటువంటి సమస్యలకు పరిష్కారాలు దొరుకుతాయి. వ్యాపారంలో మీ యొక్క ఆలోచన చాలా వరకు కూడాను సహకార దిశగా అడుగులు వేస్తుంది. మీ యొక్క ఆలోచనలు చూసి ఎదుటి వారు కూడా నోరెళ్లబెడతారు. మీలో ఉన్నటువంటి టాలెంట్ అనేది బయటికి వస్తుంది. ఆంజనేయ స్వామికి తన శక్తి అంటే వేరే ఎవరో చెప్తే తెలిసినట్లుగా మీకు కూడా మీ యొక్క శక్తి అనేది వేరే వారు ప్రోత్సహించడం ద్వారా బయటపడబోతుంది. వారు ఎవరంటే మీ జీవితంలోకి రాబోతున్న పాత మిత్రులు మీకు దూరమయ్యి ఎన్నో రకాల కారణాల రీత్యా కావచ్చు, మిమ్మల్ని వదిలి వేరే ఊరికి వెళ్లి ఉండవచ్చు. వారు వారి యొక్క ట్రాన్స్ఫర్ రీత్యా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, లేకపోతే వారి తల్లిదండ్రుల వద్దకు చేరుకుని ఉండవచ్చు. వారు మీ జీవితంలో రావడంతో ఆ వ్యక్తి యొక్క ఆలోచనలు, సూచనలు, సలహాలతో పాత మిత్రులే కానీ మీకు చాలా వరకు ఆప్త మిత్రులండి. ఆ యొక్క మిత్రుడి రాకతోనే మీ జీవితం ఇలా మారిపోతుంది. మీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క విలువైనటువంటి టాలెంట్ ని బయటకు తీస్తారు. మీ ఎదుగుదలకు వారు కారణం కాబోతూ ఉన్నారు. అయితే మీకు ఏర్పడేటటువంటి చిన్న చిన్న సమస్యల నుంచి బయటపడడానికి ప్రతిరోజు ఉదయాన్నే సూర్యునికి నమస్కరించుకోండి. అయితే మీకు ఒక యమగండమైతే పొంచి ఉందండి Thularasi వారి జాతకులకు. ఎందుకంటే పరిస్థితులు మీకు అనుకూలంగా లేవు. గ్రహాల్లో జరిగే కదలికల కారణంగా ఇటువంటి అననుకూల ఫలితాలు కలగబోతున్నాయి. ఒక పెను ప్రమాదం సంభవించబోతుంది. అశ్రద్ధ చెయ్యొద్దు, జాగ్రత్తగా ఉండండి. ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా కూడాను ప్రమాదం పొంచి ఉంది కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఆ యొక్క జాగ్రత్త పడవలసిన విషయం ఏమిటంటే గనక మీరు డ్రైవింగ్ చేసేవారు అయితే గనక ఖచ్చితంగా డ్రైవింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. దూర ప్రాంతాలకు వెళ్లేటప్పుడు కూడా మీ శ్రేయోభిలాషులను ఎవరో ఒకరిని మీతో పాటు తీసుకుని వెళ్ళండి. ఇలా చేస్తే గండం నుండి బయటపడవచ్చు. సాధ్యమైనంత వరకు కూడాను దూర ప్రయాణాలు చేయడాన్ని ఆపివేస్తే మంచిది. ఈ Powrnami తర్వాత నుండి కూడాను ఈ విషయంలో మీకు చాలా వరకు కూడాను ఇబ్బంది కలగబోతూ ఉన్నది. కావున తస్మాత్ జాగ్రత్త. అలాగే మీ యొక్క పర్సనల్ విషయాలను కూడా ఎవరితో షేర్ చేసుకోవద్దు. ఫినాన్షియల్ పరంగా కావచ్చు, లేకపోతే మరి ఏ ఇతర సమస్యలు అయినా కూడా కావచ్చు, ఎవరికి ఏ విషయం చెప్పొద్దు. అలాగే బంధుమిత్ర వర్గంలో మీరు ఎవరైతే మీకు చెడుగా కనిపిస్తూ చెడుగా మాట్లాడుతున్నట్లు అనిపిస్తే గనక వారికి దూరంగా ఉండండి. అయితే ఈ రాశి జాతకులు ఏర్పడేటటువంటి అననుకూల ఫలితాల నుంచి బయటపడడానికి ప్రతి శుక్రవారం తిథినాడు లక్ష్మీదేవికి పూజ చేసి ఖచ్చితంగా ఒక్క పూటైనా సరే లక్ష్మీదేవి అమ్మవారికి పూజ చేసుకోండి. Powrnami తిథి అంటే అమ్మవారికి చాలా ఇష్టం కనుక ఈ యొక్క Powrnami తిథి నాడు మీరు సాయంత్రం 6 గంటలు దాటాక గుమ్మం దగ్గర అంటే ఇంటి ప్రధాన గుమ్మం దగ్గర ఆవు నెయ్యి వేసి 2 వత్తులను ఒక వత్తిగా గావించి మట్టి ప్రమిదలో ఈ వత్తులను ఉంచి ఆవు నేతితో దీపాన్ని వెలిగించండి. 2 దీపాలు వెలిగించండి ఇరువైపులా కూడాను. ఇలా చేస్తే ఇంట్లో ఉన్న నకారాత్మక శక్తి పారిపోతుంది. ఇంట్లోకి ఏ విధమైన చెడు గాలి సోకదు. అలాగే వీలు కుదిరినప్పుడల్లా కూడాను దగ్గరలో శివాలయ సందర్శన చేసుకోండి. ఓం నమఃశివాయ అనే పంచాక్షరి బీజ మంత్రాన్ని పఠించండి. అలాగే అను నిత్యము కూడాను లలిత స్తోత్ర నామ పారాయణం గావించండి. ఇలా చేస్తే గనక ఖచ్చితంగా ఇబ్బందుల నుంచి బయటపడతారు. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్.